Hi friends, welcome to my channel. అందరు అడుగుతున్న డౌట్, ఫస్ట్ టైం ఏ ఫ్లేవర్ తీసుకోవాలి, వెయిట్ లాస్ ఈజీగా అవుతుందని అడుగుతున్నారు. సరే అండి, టాపిక్లోకి వెళ్దాము. మీరు ఫస్ట్ టైం న్యూట్రిషన్ వాడాలి అనుకున్న వాళ్ళు వెనిలా తీసుకోండి, తర్వాత కుల్ఫీ తీసుకోండి, వెయిట్ లాస్ బాగా జరుగుతుంది. ఈ రెండు ఫ్లేవరు వాడిన తర్వాత మీకు నచ్చిన ఫ్లేవరు మీరు తీసుకోవచ్చు. ఫార్ములా వన్లో నైన్ ఫ్లేవర్స్ ఉంటాయి. Vanilla, kulfi, mango, orange, banana, paan, rose kheer, strawberry, chocolate, ఇలా నైన్ ఫ్లేవర్స్ ఉంటాయి. వెనిలా, కుల్ఫీ వాడిన తర్వాత మీకు నచ్చిన ఫ్లేవరు మీరు తీసుకోవచ్చు. ఫార్ములా వన్లో, ఎఫ్రెష్లో మాత్రమే మనకు ఫ్లేవర్స్ ఉంటాయండి. న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ ఐడి కావాలి, మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ కావాలి అంటే కాల్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు హోమ్ డెలివరీ వస్తుంది. అందరూ అంటున్నారు, మేడం మీరు ఎక్కడో ఉన్నారు, మేము ఎక్కడో ఉన్నాము, మరి ఎలా అని అడుగుతున్నారు. కానీ మీరు ఎక్కడ ఉన్నా, నేను ఎక్కడ ఉన్నా సరే మీకు ప్రోడక్ట్ హోమ్ డెలివరీ వస్తుందండి. మీరు ఏం టెన్షన్ పడవద్దు. ఎలా వాడాలి అనేది ప్రోడక్ట్ వచ్చిన తర్వాత కాల్ చేయండి, నేను అన్ని డీటెయిల్స్గా మీకు చెబుతాను. ఓకేనా? Bye bye.